నమస్తే, నా పేరు బాల నాయుడు, janasenaparty Payakaraopeta నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. అబ్బా, చాలా గొప్ప మాట మాట్లాడారండి. చూసారా, మీరు ఎంతో సోది చెప్పారు. మీరు చెప్పిన సోదిని ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, మీకు సకల సౌకర్యాలు ముఖ్యమంత్రి తర్వాత స్థానం మీకే కల్పించాలని, ఈ విధమైనటువంటి గొంతెమ్మ కోరికలు ప్రజలు ఇవ్వకుండానే మీరు అడుగుతున్నారు. చూసారా, ఆ సోదంతటిని మేము అసలు పట్టించుకున్నామా? పట్టించుకోవట్లేదు. ఏదైతే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక్క మాట మాట్లాడారో పవన్ కళ్యాణ్ గారి మీద, అదిగో ఆ పాయింట్ మీద వీడియో చేస్తున్నాను చూసారా. నాలాంటి ఎంతోమంది ఆయన కోసం ఆయన ఏమైనా అంటే కంటికి రెప్పలా కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంటాం అన్నమాట. అది ఆయన స్థాయి. నువ్వు అన్నావు కదా కార్పొరేటర్ కానీ లేకపోతే ఎమ్మెల్యేకి తక్కువని, మా నియోజకవర్గం ఎమ్మెల్యే కదా ఆయన, పిఠాపురం ఎమ్మెల్యే. నేనే కాదు, ఎవరైనా జనసేన కోసం, జనసేన యొక్క ఆశయాల కోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ ఆశయాల కోసమే పనిచేస్తాం అనమాట. దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు అన్న సోదంతా ఎవడం పట్టించుకోవట్లేదు. ఒక్క మాట అనేసరికి చూసావా, చూడు నీకు ఎలా వస్తాయి రిప్లైలు కానీ కామెంట్లు కానీ. నువ్వు నీ పార్టీ పేజ్లోనే నీ హ్యాండిల్స్లో పెట్టుకున్నటువంటి నీ వీడియోకి మొత్తం సోదంతా పట్టించుకోరు. ఆ ఒక్కదానికి నువ్వు అన్నటువంటి కామెంట్కి కౌంటర్గా ఎన్ని కామెంట్స్ వస్తాయో అర్థం చేసుకో. అది పవన్ కళ్యాణ్ గారి స్థాయి. ఇప్పటికీ కేసులు కొట్టించుకొని అఫిడవిట్లో ఇంకా 28 కేసులు వచ్చి పెట్టుకున్నావు నువ్వు. క్రిమినల్ కాన్స్పిరసీ, ఇల్లీగల్ బిజినెస్లు ఇవన్నిటితో కలిపి నువ్వు పవన్ కళ్యాణ్ గారి స్థాయిని డిసైడ్ చేస్తావా? పవన్ కళ్యాణ్ గారి స్థాయిని డిసైడ్ చేసే స్థాయి అనేది ఈరోజు ఆయన అకౌంట్లో ₹1 కోటి ఉంటే ఆయన స్టాఫ్ శాలరీకి మిగలగా మిగతా డబ్బులు జనాలకు పంచడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి కమిట్మెంట్ ఉన్న రాజకీయ నాయకుడిని ఈ మధ్యకాలంలో కాంటెంపరీ పాలిటిక్స్లో ఎక్కడైనా చూడగలిగేవా? నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి స్థాయిని డిసైడ్ చేస్తావు, ఎమ్మెల్యే ఒకసారి 7 జీవితకాలంలో అని చెప్పేసి. అందుకే కదా ఒక్క ఛాన్స్ అని చెప్పేసి వెళ్ళి 151 సీట్లు తీసుకున్నావు, తర్వాత 5ని తీసేసి 11కు తెచ్చేసారు. ఎందుకు చేశారో అర్థం చేసుకోవట్లేదా? నీ స్థాయి అర్థమైంది కదా. ఇప్పుడు ఉన్న వాళ్ళే ఎంతమంది ఉంటారో చూసుకో, నీతో పాటుగానే ఉన్న నాయకగానే ఎంతమంది ఉంటారో చూసుకో నీ పార్టీలో. నీ వల్ల, మీ నాన్నగారి వల్ల ఎవరైనా లబ్ధి చేకూరినటువంటి కొంత రాజకీయ నాయకులు ఉంటే ఆ రాజకీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ మొత్తం తన యొక్క అస్తిత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో కోల్పోయింది కాబట్టి అందరూ కనుమరుగైపోయే వాళ్ళు వీళ్ళందరూ కూడా ysrcp పార్టీలోకి వచ్చారు రాజకీయ మనుగడ కోసం. నీ మీద ఇష్టంతోనో ప్రేమతోనో రాలేదు. అదేవిధంగా ప్రజారాజ్యం ద్వారా రాజకీయాల్లోకి అడిగెట్టిన వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ నుంచి మళ్ళీ నీ దాంట్లోకి వచ్చారు రాజకీయ మనుగడ కోసం. వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని ఉనికిని కాపాడుకోవడం కోసం వచ్చారు తప్పించి నీ మీద ప్రేమతో కాదు. నీ మీద ప్రేమ అనకూడదు కానీ మేము వ్యక్తిగతంగా మీ ఇంట్లో వాళ్ళకే లేదు.
మీ చెల్లెలు గారు స్వయంగా నీతో డిఫర్ అయ్యి బయటకు వచ్చి ఆవిడ వేరే పార్టీ పెట్టారు, అది సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ నువ్వేదైతే విమర్శించావో కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీకి ఈరోజు ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. మీ అమ్మగారు స్వయంగా కోర్టుకి చెప్తున్నారు, అది నీ స్థాయి. అదేవిధంగా సొంత ఇంట్లోనే మర్డర్లో, అందులో కాన్స్పిరసీ ఏంటో తెలియదు, మీరు చేయించలేదు. మీ బాబాయ్ హత్య కేసు, మీ బాబాయ్ హత్య కేసులో మీ పాత్ర లేదని అనుకుందాం. మరి పాత్ర లేదు అని అనుకున్నప్పుడు నువ్వు 5 సంవత్సరాల పాటు మరి ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఆ కేసుని వేగవంతం చేసి పరిష్కారం అయ్యేలా చూడాలి కదా. ఏ సంబంధం లేనప్పుడు మరి ఎందుకు చేయలేకపోయావు? అది నీ స్థాయి. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారి స్థాయిని పదే పదే నువ్వు చాలా లైట్గా చెప్పేస్తున్నావు పవన్ కళ్యాణ్ గారి స్థాయి అని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఆవాహనం చేసుకొని ఆయన వెనకాల నడిచి ప్రతి ఒక్కరం కూడా సమాజ శ్రేయస్సు కోసం నడిచేవాళ్ళమే. మీ నాన్నగారి దగ్గర లబ్ధి పొందినటువంటి రాజకీయ నాయకులు కొందరు కాంగ్రెస్ పార్టీలో అందరూ ఈరోజు ఇలా వచ్చారు. కానీ మాకు లబ్ధితో సంబంధం లేదు పవన్ కళ్యాణ్ గారు అంటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉంటే సమాజం మొత్తం లబ్ధి పొందుతుంది. ఈరోజు చూస్తున్నావు కదా, కొన్ని మంత్రి పదవులు ఆయనకి ఇచ్చినటువంటి స్థాయి ఏ విధంగా చూపించిందో. ఉప ముఖ్యమంత్రి నువ్వు ఐదుగురికి ఇచ్చావు, చాలామంది చేశారు, ఎవరికైనా గుర్తుందా? ఎవడెవరో తెలీదు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి ఆ పదానికి ఒక విలువ తెచ్చాడు ఆయన. దాన్నే పదవులకు అవన్నీ తెచ్చిన వ్యక్తులు అంటారు కదా. అది నీకు ముఖ్యమంత్రి ఇచ్చినా ఏం చేసావు? సర్వనాశనం చేసి పెట్టావు రాష్ట్రాన్ని, పెట్టుబడులు రానివ్వకుండా చిత్ర విచిత్రమైనటువంటి పరిపాలనలో. మళ్ళీ దానికి పరిపాలనలో నువ్వు తెచ్చినటువంటి రిఫార్మేషన్స్ అని చెప్పేసి పేరు పెట్టుకోడు. ఏదో వాలంటీర్ వ్యవస్థ ఇవ్వడమా, నీకు సంబంధించిన వ్యక్తులు వేసేసి ప్రజాభిష్టానికి సంబంధం లేకుండా నేను మంచి చేస్తానని చెప్పి ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెంచి పోషించుకోవాలనుకుని చూసినటువంటి నువ్వు ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థలను బలోపేతం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి స్థాయిని చెప్పేటోడువా? కాదు, కానే కాదు. అసలు నీకు ఆయనకి నత్తకి నాగలోకానికి ఉన్నటువంటి స్థాయి ఉంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు నీ అహంభావాన్ని నీ ఈగోని ప్రదర్శించాలనుకున్నావు అనుకో, కుక్కలా కాపలా కాస్తా అన్నటువంటి పేరు నాని రాజకీయ వైరాగ్యానికి సిద్ధపడలేక ఇంకా ఏదో తన ఉనికి కోసం ప్రయత్నించేటటువంటి అంబటి రాంబాబు, లేకపోతే తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి కురసాల కన్నబాబు, లేకపోతే ఎంతో చరిత్రగా ఉన్నటువంటి ఆ గుడివాడ అమర్నాథ్ ఏ దిక్కు లేకుండా నీ దగ్గర దగ్గర చేసినటువంటి అమర్నాథ్, ఇటువంటి కొందరు వ్యక్తులను చూసుకొని ఏదో నీ వెనకాల ఫాలోయింగ్ ఉందని చెప్పి బాధపడుతున్నావేమో. ఒక క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి నువ్వు విశాలమైనటువంటి భావాలతో ప్రజలకు మంచి చేయాలనుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారి స్థాయి నువ్వు డిసైడ్ చేసే వ్యక్తివి కాదు. ఎందుకంటే మీ తాతయ్య గారు, మీ నాన్నగారు, నువ్వు, మీరందరూ కూడా ఒక పరంపరలో వచ్చిన వాళ్ళే తప్పించి జనాలను మోసం చేసి నువ్వేమీ నీకు నీవుగా ఒక సైద్ధాంతిక బలం, లేదంటే ఒక విధి విధానాలు, లేదంటే ఒక సమాజ హితం కోరి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కాదు మీరు. మీ స్వలాభం కోసం మీ యొక్క పార్టీలు పెట్టుకుని, లేదంటే మీరు సంపాదించుకోవడం కోసం మీరు పదవులు పొంది తద్వారా ఆధిపత్యం వహిందామనేటటువంటి ఒక ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీతో వచ్చిన వాళ్ళు మీరు అందరూ.
కానీ పవన్ కళ్యాణ్ గారు విశాలమైనటువంటి దృక్పథంతో నేను ఒక్కడనే కాదు చాలామందికి సమాజంలో మంచి చేయాలి అని చెప్పి వచ్చి సాక్రిఫైస్ చేసి త్యాగం చేసి అతి తక్కువ సీట్లు తీసుకొని పోటీ చేసి 100% స్ట్రైక్ రేట్తో నెగ్గినటువంటి 21 out of 21 నెగ్గి 2 out of 2 ఎంపీలు నెగ్గినటువంటి ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన వెనకాల నడిచేటటువంటి మేమందరం కూడా ఆయన ఆశయాలకే, ఆయన సిద్ధాంతాలకే, రాజకీయ ఎజెండాకే సంసిద్ధమై ఆయనతో నడుస్తున్నాం తప్పించి నీలాగా ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీతో ఏదో 10 మందికి ఎంగిలి చెల్లేస్తే వాళ్ళందరూ కూడా నాతో పాటు తిరుగుతారని చెప్పేసి అనుకుంటేటటువంటి నువ్వు ఒక సింపతి పాలిటిక్స్ రన్ చేసి ఆ ప్యాథటిక్ బ్యాక్గ్రౌండ్లతో వీడియోలు చేసి పెట్టి జనాలు మాయ చేయాలనుకుంటే నువ్వు డబ్బుతోనూ మద్యంతోనూ మరి రౌడీయిజంతోనూ మజిల్ పవర్తోనూ రాజకీయం చేయాలనుకున్న నువ్వు ఒక నీతి నిజాయితీ నిస్వార్థమైనటువంటి రాజకీయ సేవ కోసం తనకున్నటువంటి ఫేమ్ని, తనకున్నటువంటి లావిష్ లైఫ్ని, లగ్జరియస్ టూల్స్ని, తనకున్నటువంటి సంపద సృష్టించుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదులుకొని రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అతనికి నువ్వు కార్పొరేటరు, ఎమ్మెల్యే అని డిసైడ్ చేసేవాడువా? నీకు రాదు. ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? 10% నువ్వు కన్సిక్యూటివ్ చేసుకోలేదు. How can it possible to give? రాజ్యాంగానికి విరుద్ధంగా చేయమంటావా? రాజ్యాంగంలో 10% నెంబర్స్ వస్తేనే నీకు అంటే 18 సీట్లు రావాలి 175 సీట్లకి వచ్చినప్పుడు నీకు వస్తుంది ప్రతిపక్ష హోదా. అంతే తప్పించి నీకు ఎలా ఇస్తారు? జనాలు ఇస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకోటి, లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఇచ్చేవాడు, నువ్వు ఇవ్వడమేంటి ప్రతిపక్ష హోదా? ఆయన 23 సీట్లు తెచ్చుకున్నాడు, 10% సీట్లు వచ్చాయి కాబట్టి ఆయన సెక్యూర్ చేసుకున్నాడు కాబట్టి ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఇవ్వకపోతే రాజ్యాంగం విరుద్ధం అవుతుంది. అది స్థాయి అంటే అది పవన్ కళ్యాణ్ గారిది స్థాయి. ఆయన వేసేటటువంటి రోడ్లు, ఆయన జలజీవన మిషన్ కానీ, లేకపోతే గ్రామ సడక్ యోజన కింద కానీ, ఆయన అటవీ పర్యావరణ చట్టాల్లో తెస్తున్నటువంటి మార్పులు కానీ, వన్యప్రాణి సంరక్షణకు ఆయన తీసుకున్నటువంటి చర్యలు కానీ, గవర్నమెంట్కి ప్రజలకు ఆయన చేస్తున్నటువంటి విలువైన సేవలు కానీ, అవి ఆయన స్థాయి. ఎందుకు ఇన్నిసార్లు అయ్యావు? నీ వల్ల ఏం లాభం? ఏం లాభం ఉంది చెప్పు. 25 మంది ఎంపీలు ఇచ్చేస్తే నేను వాళ్ళని అడిగేస్తాను, డిమాండ్ చేసేస్తాను, డిమాండ్ చేసేసి నేను స్పెషల్ స్టేటస్ తెచ్చేస్తానన్నావు. 22 మంది ఎంపీలు ఇచ్చారు. ఏం చేసావు? వెళ్ళి మోడీ గారు వస్తే మోడీ గారు కాళ్ళకి దండం పెడుతున్నావు పెద్దోడని చెప్పి. పెద్దోడని పెడతావు నువ్వు, కాలు పట్టుకొని లాగేస్తావు నీకు అవకాశం ఉంటేనే. కేసులు ఉన్నాయి కాబట్టి సెంట్రల్ హోమ్ మినిస్టర్ CBI అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి ఎందుకు వచ్చిందిరా బాబు అని చెప్పేసి మాఫీ కోసం నువ్వు ప్రయత్నాలు చేస్తూ విజయసాయి రెడ్డితో వాళ్ళతోని మంత్రాలు జరిపేటోడు. ఆయన పవర్లో లేకుండా డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆపగలిగాడు. ఆయన పవర్లో లేకుండా ఒకసారి వెళ్ళి ఆయన కలిస్తే చాలు, అలా హోల్డింగ్లో పడింది విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క ప్రైవేటీకరణ. ఈరోజు వచ్చారు, 12,000 కోట్ల పైచీలకు గ్రాంట్స్ కూడా తెచ్చారు. రేపో మాపో గనులు కూడా కేటాయించేలా చేస్తాడు ఆయన. మరి నువ్వేం చేసావు? పక్క కంపెనీకి అమ్మైపోయావు. శవాల మీద రాజకీయం చేసే తత్వం నీది, సెంటిమెంట్ల మీద రాజకీయం చేసే తత్వం నీది, మందును డబ్బు రౌడీయిజం గుండాయిజంతో చేసే రాజకీయం నీది.
విలువలకి, నైతికతకి, సమగ్రమైనటువంటి అభివృద్ధికి, సామాజిక మార్పులకి, రాజకీయాల్లో మార్పు కోసం తన యొక్క విలాసవంతమైన జీవితాన్ని త్యాగం చేసి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈయన మాటలు నమ్మే 30 సంవత్సరాలు మనం ఉంటామంటే అందరూ విచ్చలవిడిగా రెచ్చిపోయి నోటుకు వచ్చినట్లు బూతులు మాట్లాడి ఈ రోజు కటకటాలు పాలు అవుతున్నారు. రోజు బిక్కు బిక్కు అంటున్నారు, ఏ రోజు పోలీసులు వస్తారో, లేదంటే ఏ రోజు ఏ ఆఫీసర్ వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడో, మాకు సమన్లు వస్తాయని చెప్పేసి. అలాగే ఇప్పుడు కూడా ఈ కేడర్ చెప్తున్నారు, ఇతను ఈ పార్టీ ఉండలేదు, మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని కనుక రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా మీరు అందరూ ఇబ్బంది పడతారు రేపు పొద్దున. ఎందుకంటే రానున్న రోజులంతా పవన్ కళ్యాణ్ గారిదే. ఆయన త్యాగశీలి, గొప్ప గొప్ప పదాలను ఎంచుకొని ఏ పదం పెట్టినా ఆ పదానికి కరెక్ట్గా సూట్ అయ్యేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దానికి ఆపోజిట్లో ఏ పదం పెట్టినా దానికి సూట్ అయ్యే వ్యక్తి నువ్వు. ఒకటా రెండా హాహాకారాలు చేశారు 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో. అటువంటిది నువ్వు ఆయన్ని డిఫైన్ చేస్తున్నావు అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం అనిపిస్తుంది మాకు. నువ్వు అర్థం చేసుకోవాల్సింది అంటే నువ్వు పెట్టిన సోదంతా ఎవడూ వినలేదు. నువ్వు లాస్ట్లో ఒక 20 సెకండ్స్ మాట్లాడి ఉంటావు, ఆ మాటకే ఎంత వైబ్రేషన్ వచ్చింది చూసావా? That is called Pawan Kalyan గారు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.